యేసు ప్రభు అసలు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? చాలా మందికి అర్థం కాదు. చాలా మంది అనుకుంటారు ఏదో తక్కువ కులాల దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు అనుకుంటారు. కానీ అసలు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? శరీరాన్ని ధరించుకొని ఆయన రక్తాన్ని ఎందుకు కార్చాల్సి వచ్చింది? ఆ కలువరి శిలువలో ఎందుకు మరణించాడు అనే ఆసక్తి కానీ ఆశ కానీ చాలా మంది ఆ, వాళ్ళు ఆలోచించటం లేదు. అసలు కొంచెం కూడా ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడని కొంచెం కూడా ఆలోచించలేకపోతున్నాం. కానీ ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా. అందుకని ఇక్కడ వాక్యం ఉంది కదా, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయచ్చు. అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. రక్షకుడు అంటే ఏంటి? ఒక ఆపదలో ఉన్నప్పుడు, ఒక అపాయంలో ఉన్నప్పుడు ఎవరైతే వచ్చి రక్షిస్తారో వాళ్ళని రక్షకుడు అంటారు. అలాగనే యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది? సృష్టికర్త అయిన దేవుడు, కలుగునుగా కంటే సమస్తాన్ని కలిగి కలిగిని అలాంటి దేవుడు ఒక శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే ఆలోచన మనం ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయటం లేదు, అర్థం చేసుకోవాలని ప్రయత్నం కూడా చేయటం లేదు. అయితే ఇక్కడ ఆ ఒక జక్కయ్య అని ఉన్నాడు ఒక అతను. అతను అతను అందరూ చెప్పుకుని ఉంటే విన్నాడు యేసు ప్రభు గురించి. ఆ రోజుల్లో యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయటము అందరూ చెప్పుకోవటం వినినప్పుడు ఆ జక్కయ్య అనే అతను యేసు ఎవరో ఎవరో తెలుసుకోవాలని. జక్కయ్య అంటే మామూలు వ్యక్తి కాదు, అతను పన్నులు వసూలు చేస్తాడు. పన్నులు వసూలు చేయటం అంటే ఒక రకంగా కలెక్టర్తో సమానం అనమాట, కలెక్టర్ పోస్ట్ అనమాట ఆ దినాల్లో. ఎప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితమే అతను అంత గొప్ప పోస్ట్ అనమాట, అతన్ని అంత గొప్ప ఉద్యోగం. అయితే అతను జక్కయ్య అనుకున్నాడు, అసలు వీళ్ళు ఇంతగా చెప్తున్నారు, ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, ఇన్ని ఆశ్చర్య కార్యాలు జరుగుతున్నాయి, వింటున్నాను కదా, అయినా అసలు ఈయన ఎవరో తెలుసుకుందామని చెప్పి. అతని పేరు పొట్టి జక్కయ్య అనమాట, చాలా పొట్టిగా ఉంటాడనమాట. అయితే అందరేమో హైట్ గా ఉన్నాడు ఉన్నారు. ఎలా యేసు ప్రభువుని చూడాలి, ఆయన నేను చూడాలి, ఆయన ఎవరో తెలుసుకోవాలి, ఆయన ఏంటి నేను అర్థం చేసుకోవాలి అని చెప్పి ఏం చేశాడంటే, ఒక చెట్టు ఉంది, మేడి చెట్టు ఉంది, ఆ మేడి చెట్టు ఎక్కేశాడు. ఎంత ఆసక్తితో చూడండి ఈ ఆ జక్కయ్యకి. ఈ రోజుల్లో ఎవరైనా ఒక చెట్టు ఎక్కి ఒక మనిషిని చూడాలనుకుంటారా? ఎవరు అనుకోరు. అందుట్లో కలెక్టర్ ఉద్యోగము అతనికి. అలాంటి వ్యక్తి చెట్టెక్కి యేసు ప్రభువుని చూడాలని ఆసక్తి కలిగి ఉన్నాడు. యేసు ఎవరో ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు చాలా మంది ఉన్నారు కదా, అసలు యేసు ఎవరు అసలు ఆయన మాట మేము ఎందుకు వినాలి, ఎందుకు మేము అర్థం చేసుకోవాలి, ఆయన గురించి మేము ఎందుకు ఆలోచించాలి అనే ఆ అనే ఆలోచన రావట్లేదు. ఎందుకంటే చక్కగా ఈ రోజుల్లో ఎన్నో పనులు ఉంటున్నాయి, ఆ పనులతోనే బిజీ బిజీ అయిపోతున్నారు ప్రతి ఒక్కరూ. ఇంకా అసలు ఆలోచించే సమయం కానీ ఓపిక కానీ ఏ ఒక్కరికి కూడా ఉండటం లేదు. కానీ ఈ జక్కయ్య అంత ఉద్యోగం చేస్తా కూడా యేసు ఎవరో తెలుసుకోవాలని చెప్పి ఆ మేడు చెట్టు ఎక్కాడు. ఈ రోజుల్లో దేవుని సన్నిధికి రావాలంటే చాలా మంది సిగ్గుపడతా ఉంటారు దేవుని దేవుని సన్నిధికి రావటానికి. ఎందుకంటే మన యొక్క కులం కావచ్చు, మన యొక్క మతం కావచ్చు, మన యొక్క చదువు కావచ్చు, మనకున్న అధికారం కావచ్చు, మనకున్న పలుకుబడి కావచ్చు, ఎన్నో విషయాలు మనం మందిరానికి వెళ్లకుండా ఎన్నో ఆటంకపరుస్తా ఉన్నాయి. అక్కడికి వెళ్తే ఏమనుకుంటారో, ఇక్కడికి వెళ్తే ఏమనుకుంటారో అని. కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం గనక ఆలోచన చేస్తే మనము అగ్నిగుండానికి వెళ్లాల్సి వస్తుంది. ఈ రోజున కన్ను మూస్తే మనం అసలు ఎక్కడికి వెళ్తాం, ఏమైపోతాం? చాలా మందికి తెలియదు అసలు చచ్చిపోయిన తర్వాత అసలు ఏమవుతుందో కూడా చా ఎవ్వరికీ తెలియదు. ఆ చనిపోయినాక అసలు జీవితమే ఉండదు అనుకుంటారు చాలా మంది. కానీ అసలైన జీవితము మరణించిన తర్వాత మొదలవుతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అసలైన జీవితం నువ్వు మరణించిన తర్వాతే శాశ్వతమైన జీవితం. ఈ లోకానికి నువ్వు తాత్కాలికంగా అంటే ఒక రైలు ప్రయాణం చేసినట్లుగా ఒక ఊళ్ళో ఎక్కుతున్నావు, ఒక ఊళ్ళో దిగుతున్నావు. అలాగనే మనం ఈ లోకానికి వచ్చాము, మనం దిగవలసిన స్థలం అంటే మరణించవలసిన సమయం వచ్చినప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మనం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. దేవు మనం ఎక్కడి నుంచి వచ్చాము? దేవుడు అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చామన్నమాట. అంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఆయన మనల్ని మట్టిగా మట్టిలో నుంచి అంటే ఒక నరుణ్ణిగా చేసి వాని నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. ఎవ్వరికీ తెలియదు అసలు మొట్టమొదటి మానవుడి పేరే తెలియదు చాలా మందికి, ఎవరికీ తెలియదు, క్రైస్తవులకు తప్ప. మొదటి మానవుని పేరు ఆదాము. ఆదాములో నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఆదాము సంతానమే. అయితే మనం పెట్టుకుంటున్నాం ఇవన్నీ కూడా పేర్లు, ఒక కులమని, పెద్దాళ్ళని, చిన్నాళ్ళని మనం పెట్టుకుంటున్నాం. కానీ ఆ ఆదాములో నుంచి వచ్చిన వాళ్ళమే మనమందరం. అయితే ఇక్కడ ఈ జక్కయ్య ఏం చేశాడంటే అసలు ఎవరో నేను తెలుసుకోవాలని చెప్పి చూడటానికి వచ్చాడు. మరి ఎవరైనా ఒక్కళ్ళకన్నా ఆసక్తి ఉందా, ఆలోచన ఉందా? అసలు మన అంతం ఏంటి, మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్ళబోతున్నాం, ఎక్కడ నివసించబోతున్నాం? చాలా మంది ఆ ఇప్పుడే గతి లేదు, ఇంకా చచ్చిపోయిన తర్వాత వాటి గురించి మేము ఎక్కడ ఆలోచిస్తాం అనుకుంటారు. కానీ నువ్వు ఆలోచించాల్సింది అక్కడ దాని గురించి, మరణించిన తర్వాత జీవితం గురించే నువ్వు ఆలోచించాలి. కానీ ఈ లోకంలో జీవితం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు.